వరి సాగు చేస్తాం సార్. అట్లాగూ కూరగాయల సాగు ఇట్లా చేస్తాం సార్. కానీ వరి సాగు దానికంటే దిగుబడి గిట్ల బాగుంది సార్. ఇది రోజు వచ్చే ఆదాయం, అది ఒక 6 మంత్కి ఒకసారి వచ్చే ఆదాయం, దానికంటే ఇదే బాగుంది సార్. దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మొగ్గు దీనికి చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అంటే ప్రస్తుత
రాకపోయినా మాత్రం మేము ఇవి నిత్యావసరం నడుపుకునేది మాత్రం ఇవే చేసుకుంటాం సార్. దాని మీద ఏం డిపెండ్ అవ్వట్లేదు. వరి సాగు కూడా బాగుంటుంది సార్. కానీ వరి ఉన్న వాటర్ ఎక్కువ సోర్స్ ఉన్న దగ్గర వరి వేసుకోవాలి సార్, వేరే పంటకి పనిచేస్తారు అది. ఇది కూరగాయకును ఇతరత్ర వేరే పప్పు ధాన్యాలకి ఇట్లా అన్నిటికీ సహకారం సార్ ఈ నెల. దానికి ఇవి కూరగాయలు పండించుకుంటాం సార్ మేము. బీర, సోర అండ్ టమాటా అండ్ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇలాంటి నిత్యావసరానికి వాడే కూరగాయలు పండిస్తాం సార్. మార్కెట్ రేట్ పర్లేదు సార్. మేము కేసీఆర్గా మాకు ఈ 90% సబ్సిడీ డ్రిప్కి ఇచ్చాం సార్. దానివల్ల బాగా ఉపాధి ఉంది సార్ మాకిట. ఈ కూరగాయ సాగు దీని మీదనే ఆదాయం బాగుంది సార్. అంటే నేల వేసే పంటల కంటే పందిరి పంట బాగుంది.
వాటర్ తక్కువ ఉండే మాకు కాబట్టి వరి వేస్తే వాటర్ ఎక్కువగా పడుతుంది కాబట్టి మాకు గవర్నమెంట్లో సబ్సిడీ డ్రిప్ ఇచ్చారు. మళ్ళీ గవర్నమెంట్లోనే పందిరి సబ్సిడీగా పందిర్లు వచ్చినాయి. మా ఊళ్ళో బాగా మంది వేసుకున్నారు. ఎందుకంటే వరికి వేస్తే పెట్టుబడి ఎక్కువ ఉన్నది, వాటర్ ఎక్కువ కావాలి కాబట్టి మాకు వాటర్ తక్కువ ఉంది కాబట్టి ఎకరా పందిరి వేసుకున్నాము. దీంట్లో సోర పెట్టిన ఈసారి మంచిగానే దిగుబడి వస్తుంది. ఇప్పుడు స్టార్టింగ్ ఇదే క్రాప్ కటింగ్ అవుతుంది. దీనికి పెట్టుబడి వచ్చేసి స్టార్టింగ్లో ఎకరా కంటే ఒక 50,000 దాకా అవుతుంది. మనకు మంచిగా రేటు ఉంటే 15 రూపాయలు 20 రూపాయలు పోతే ఒక 3 లక్షల వరకు వస్తాయి ఎకరాకి. సోర మీద పెట్టుబడి 50,000 అవుతుంది.
ఎన్ని రోజులు వస్తుంది?
మనకు క్రాపు పెట్టిన నుంచి ఒక 2 నెలల 60 రోజులలో క్రాపు స్టార్ట్ అవుతుంది. ఆ నుంచి 2 నెలలు అంటే ఇంకా 2 నెలలు మంచిగా ఉంటే 3 నెలలు, మొత్తం 5 నెలలు వరకు తెంపొచ్చు. ఇది వరి పంట వేస్తే లాసే ఉన్నది, ఎందుకంటే వాటర్ ఎక్కువ కావాలి, దానికి పెట్టుబడి ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇది దీనిలో పెట్టుబడి ఉంటుంది కానీ మంచి లాభాలు ఉన్నాయి.
మా ఊర్లో ఎక్కువ శాతం బెండాస్ మీద డిపెండ్ అయి ఉన్నాము. మన కూరగాయలు ఎక్కువ పండిస్తున్నాము. ఇప్పుడు ఈ మధ్యలో కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు వరి ధాన్యం కొనుగోలు చేయకపోవడము అని చెప్తురు కాబట్టి, చేయమని చెప్తురు కాబట్టి మేమైతే పూర్తిగా కూరగాయల మీద ఎక్కువ ఆధారపడి ఉన్నాము. ముఖ్యంగా మాది హైదరాబాద్ సమీపంలో ఉండడంతో మాకు ఆ మార్కెట్ కూడా ఏమి ఇబ్బందులు లేకుండా ఉన్నాయి. మా కూరగాయల రేట్లు కూడా ఇప్పుడు ఈ ప్రస్తుతం ఈ టైంలో మంచి రేట్లు ఉన్నాయి. వరి మీద చూస్తే మాత్రం కూరగాయలు చాలా లాభదాయకమైన పంటలు. ఎందుకంటే వరి వేసిన తర్వాత ఒక 4 నెలలకు 5 నెలలకు వస్తుంది.
సంవత్సరంలో 2 పంటలే పండిస్తాం వరి అయితే. అయితే కూరగాయలు అయితే 3 నుంచి 4 పంటలు కూడా పండించుకోవచ్చు. శ్రమ ఎక్కువ ఉన్నా కానీ ఫలితం బాగుంటుంది. అయితే ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే మన మార్కెట్ ఇబ్బందులు లేకుండా మా హైదరాబాద్కు ఎర్రగడ్డ రైతు బజారు, అస్మంపేట మార్కెట్ ఇక్కడికి కూడా వచ్చి ఇక్కడ కొనుగోలు కూడా చేస్తున్నారు. రిలయన్స్ మార్కెట్లు, బిగ్ బాస్కెట్ అట్లాంటి సూపర్ మార్కెట్ వాళ్ళు కూడా వచ్చి మా ఊర్లోనే కొనుగోలు చేయడం వల్ల మాకు కొద్దిగా ఇంకా బాగుంది. పూర్తిగా ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మేము కూరగాయల మీదనే ఆధారపడి ఉన్నాం కాబట్టి మాకు పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.